Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. తేదీ 23 మార్చ్ 2024 రోజు త్రయోదశి తిథి ఉంది. అంతేకాకుండా ఆ రోజు శనివారం. ఈ రెండు కలిసి రావడం వల్ల ఆ రోజును శని త్రయోదశిగా పిలవటం జరుగుతుంది. ఎంతో మంచి అద్భుతమైన రోజు. ఈరోజు మనం చేయవలసినటువంటి పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ కూడా చేయండి. ఈరోజు శని త్రయోదశి అయినందున శనీశ్వరుడు ఛాయాదేవికి పుట్టినటువంటి సంతానం కాబట్టి ఉదయమే సూర్య నమస్కారం చేసి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. తర్వాత నిత్య పూజ ఏ విధంగా అయితే చేస్తామో నిత్య పూజను కూడా ఇంట్లో పూర్తి చేసుకొని ఇంట్లో శివలింగం కనుక ఉన్నట్లయితే శివునికి అభిషేకాన్ని పూర్తి చేసుకోవాలి. శివునికి అభిషేకం ఒకవేళ ఇంట్లో లేనట్లయితే గుడికి వెళ్ళి గుడి దగ్గర నవగ్రహాలు ఉంటాయి. ఆ నవగ్రహాలలో శనీశ్వరునికి శని తైలాభిషేకాన్ని నువ్వుల నూనెతో చేసి తర్వాత నల్ల నువ్వులను ప్రసాదంగా సమర్పించాలి. అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణునికి మీ శక్తానుసారం నల్ల నువ్వులను, ఒకరోజు మందం బియ్యాన్ని, కూరగాయలను భోజనానికి అతనికి దానం చేయాలి. ఒకవేళ మీకు ఇంకా శక్తి ఉన్నట్లయితే బయట ఉన్నటువంటి వాళ్ళకి అంటే కొంచెం పులిహోర లాంటివి చేసుకుని వెళ్ళి వాళ్ళకి పంచిపెట్టడం లాంటివి చేయొచ్చు. ఈ విధంగా చేసినట్లయితే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇలాంటి వాటితో బాధపడేటువంటి వాళ్ళు కొంచెం ఉపశమనం పొందడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు శని త్రయోదశి అయినందున చాలా విశిష్టమైనటువంటి రోజు. ఎవరైతే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, మానసికంగా, ఆర్థికంగా, ఉద్యోగం లేక లేదా చేయవలసినటువంటి పనులు మధ్యలోనే ఆగిపోవటం, ఎవరికైనా డబ్బులు ఇచ్చినవి తిరిగి వసూలు అవ్వకపోవటం లాంటివి ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి ఇది మంచి రోజుగా చెప్పవచ్చు. ఈ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. తప్పకుండా ఆ దేవుని అనుగ్రహం లభించి మీరు అనుకున్నటువంటి పనులను అయితే పూర్తి చేసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి.